ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Hallelujah, praise the lord. దేవునికి స్తోత్రం. మరి యొక్క ఉదయకాలము దేవుని యొక్క ప్రత్యక్షపు వాక్కు మనకు అనుగ్రహించబడింది. మన పరిశుద్ధ గ్రంథంలో నుంచి లూకా సువార్త పదో అధ్యాయం నలభై ఒకటో వచనమును చదువుకుందాం. అందుకు ప్రభువు, మార్తా మార్తా, నీవు అనేకమైన పనులను గూర్చి విచారము కలిగి తొందరపడుచున్నావు, కానీ అవసరమైనది ఒక్కటే. ఈ ఉదయకాలం ప్రభు నీతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు, మార్తతో మాట్లాడినట్లు. ఆయన రెండు మార్లు పిలుస్తూ ఉన్నాడు, మార్తా మార్తా, నీవు అనేకమైన పనులను పెట్టుకొని తొందరపడుచున్నావు, విచారముతో ఉన్నావు. కానీ ఆయన అంటున్నాడు, అవసరమైంది ఒక్కటే మార్తా. ఈ ఉదయకాలము నీవు కూడా అనేకమైన పనుల చేత, విచారము చేత తొందర కలిగి ఉన్నావా? విస్తారమైన పని పెట్టుకొని ఉన్నావా? నా దినచర్యను నేను ఆరంభించి నా పనుల్లోనికి నేను కొనసాగే ముందు దేవుని మాటలు వినాలి అని వింటూ ఉన్నావా? ఈ ఉదయకాలము దేని కొరకు నీవు పరుగులు తీస్తూ ఉన్నావు? దేని కొరకు ప్రయాసపడుతూ ఉన్నావు? ఆయన అంటున్నాడు, అవసరమైనది ఒక్కటే. ఆ అవసరమైన ఒక్క పని విషయంలో నీవు ఉన్నావా? లేకపోతే దానికి వేరుగా మార్తవలే అంటూ ఉంటారు. మార్త ఉపచారం చేసింది, మార్త సత్క్రియలు చేసింది, ఎంతో మందికి మరి యేసుక్రీస్తుని ఆహ్వానించి ఆతిథ్యం ఇచ్చింది. అయినప్పటికీ కూడా ఆయన అంటూ ఉన్నాడు, ఎంతో మంది నేను కూడా మరి దేవుని సన్నిధికి వస్తున్నాను, దేవుని సన్నిధిని శుభ్రం చేస్తున్నాను, దేవుని సన్నిధిలో అనేక కార్యక్రమాల్లో పాల్గొంటున్నాను, పాటలు పాడుతున్నాను కదండి, ఎన్నో విధాలుగా నేను కూడా దేవుని పనుల్లో ఉన్నాను మార్త వలె చెప్తూ ఉంటారు. కానీ ఆయన అంటున్నాడు, అవసరమైంది ఒక్కటే. అవన్నీ చేసినప్పటికీ కూడా నీ దేవాతి దేవునితో, నీ రక్షకునితో సమయం గడపకుండా, ఆయన పాదాల యొద్ద కూర్చొని ఆయన చెప్పే మాటలు వినకుండా, ఆయనతో నీవు మాట్లాడకుండా, ప్రార్థించకుండా, దేవుని యొక్క సన్నిహితమైన సహవాసము లేకుండా నువ్వు ఎన్ని పనులు చేసినా కూడా వ్యర్థం. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం ఆలోచన చేద్దాం. విస్తారమైన పనులు మంచి పనులే అనుకుంటూ ఉంటాం, కానీ నీ దేవునికి నీకు మరి అన్యోన్యమైన సంబంధం, సహవాసం అనేది లేకుండా ఎన్ని పనులు ఉన్నప్పటికీ కూడా అవన్నీ కూడా వ్యర్థం. అవును, అనుదినము దేవునితో నువ్వు మాట్లాడాలి, దేవునితో సహవాసం చేయాలి, ఆయన యొక్క మెల్లని స్వరాన్ని నీవు వినాలి, ఆయన చెప్పే మాటలు గ్రహించాలి. మరి ఆయన పాదాల యొద్ద కూర్చొని మరి ఆయన చెప్పే మాటలు శ్రద్ధతో వింటూ ఉంది. ఎన్నో పనులు ఉన్నాయి మరియాకు, మరలా యేసయ్య ఈ ఆపర్చునిటీ నాకు ఉండదేమో సద్వినియోగం చేసుకుంటూ ఉంది.
మరి మార్తా అయితే ప్రియ దేవుని బిడ్డలారా విచారంతో తొందర కలిగి ఉంది. మరి తన సహోదరిని కూడా తొందర పెడతా ఉంది, మళ్ళీ ప్రభువుకి కంప్లైంట్ చేస్తా ఉంది అనమాట. ఆయన అంటూ ఉన్నాడు, మార్తా, అవసరమైనది ఒక్కటే, నీ దేవాతి దేవునితో నీవు సమయాన్ని వెచ్చించు. ఆయన ఈ దినములో ఇరవై నాలుగు గంటలు సమయం నీకు ఇచ్చాడు. నీ ప్రభువుకి ఎంత సమయం ఇస్తున్నావు? నీ ప్రభువుతో ఎంతసేపు మాట్లాడుతున్నావు? నీ ప్రభువుతో ఎంతసేపు మరి ఆయనతో సహవాసం చేస్తూ ఉన్నావు? ఇరవై నాలుగు గంటల్లో దేని కొరకు పరుగులు తీస్తా ఉన్నావు? ఆయన అంటున్నాడు, అవసరమైనది ఒక్కటే, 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 యేసయ్య సన్నిధిలో ఆయనతో మాట్లాడే అనుభవం. నీవు ఎన్ని పనుల్లో ఉన్నప్పటికీ కూడా యేసయ్యతో మాట్లాడుతూ నీ పనుల్లో కొనసాగు. యేసయ్యతో సహవాసం చేస్తూ, నీ అంతరంగంలో యేసయ్యతో సంభాషిస్తూ. ఆయన అంటున్నాడు కదా, హృదయం అనే ద్వారము యొద్ద ఉండి ఆయన తలుపు కొడుతూ ఉన్నాడు. ఎవరైతే నా స్వరము విని తలుపు తీస్తారో వారితో నేను, నాతో వారు కలిసి భోజనము చేస్తాం, సహవాసం చేస్తాం. ఎంత ధన్యకరమైన అనుభవం. మరియా అటువంటి అనుభవాన్ని పొందుకుంది. అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదు అని ఆయన ఆజ్ఞాపించాడు ఖండితంగా మార్తకు. ఈ ఉదయకాలము నీవు కూడా అటువంటి అనుభవాన్ని పొందుకో. విచారము కలిగి, తొందర కలిగి, విస్తారమైన పనులు పెట్టుకొని నీవు తొందరపడటం వల్ల ప్రయోజనం లేదు. యేసయ్యతో సహవాసం చేయి. నీకు ఎన్ని విస్తారమైన పనులున్నా ఆయన ఆలోచన ఇచ్చి నడిపిస్తాడు. ఆయన జ్ఞానమిచ్చి నీవు ఎవరితో ఏం ఏం డీల్ చేయాలి, ఎవరిని కలవాలి, ఏ ప్రాబ్లం సాల్వ్ చేయాలి, ఏ ప్రయాణం చేయాలి, అవన్నీ కూడా ఆలోచన ఇచ్చి నడిపించే దేవుడు. నీ దేవునితో నువ్వు సహవాసం చేస్తే నీవు నడవలసిన మార్గాన్ని ఆయన నీకు బోధిస్తాడు. ఈ మార్గాన్ని సరళం చేస్తాడు, నీకు ఆలోచన ఇచ్చి నడిపిస్తాడు. కాబట్టి ఎన్ని సత్క్రియలు చేసినా, ఎన్ని మంచి పనులు చేసినా యేసయ్యతో సహవాసము కలిగి చేయి, అది నీకు ఆశీర్వాదం. యేసయ్య ఆలోచనతో చేయి, యేసయ్య చిత్తానుసారంగా చేయి. అవును, నేను ఎన్నో మంచి పనులు చేసినాను అంటూ ఉన్నప్పటికీ కూడా యేసయ్యతో ఆయన పాదాల యొద్ద కూర్చొని ఆయన బోధ వినకుండా, ఆయన చెప్పేది వినకుండా ఏ పని చేసినా అది వ్యర్థం. యేసయ్య అంటున్నాడు, మార్తా, అవసరమైనది ఒక్కటే. ఈ ఉదయకాలం నీతో కూడా చెప్తూ ఉన్నాడు, యేసయ్యతో సహవాసం చేయి. హృదయం అనే ద్వారం వద్ద ఉండి ఆయన తలుపు కొడుచు ఉండగా ఆయన స్వరము విని ఆయనను ఆహ్వానించు, ఆయనతో సంభాషించు, ఆయన చెప్పేది విను. ఆయన యొక్క కృప నీకు మెండుగా ఉంటుంది. మీ హృదయములకును మీ తలంపులకును దేవుని యొక్క జ్ఞానము తోడుగా ఉండి నడిపిస్తుంది. ఉదయకాలం ఇటు మాటలు ప్రభు మన వెనికిడిలో ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవం గల తండ్రి, నీకు వందనాలు. ఈ ఉదయకాలము నీ యొక్క మాటలు, మార్తా అనేకమైన పనుల చేత తొందరతో విచారం కలిగి ఉన్నావు, అవసరమైనది ఒక్కటే అంటున్నావు. ఈ ఉదయకాలం నీ ప్రియ బిడ్డలను మీరు దర్శించండి. నీతో సహవాసం కలిగి వారి పనుల్లో కొనసాగాలి. నీతో సహవాసము లేకుండా ఏ పనులో కొనసాగినా అది విజయం ఉండదు. అది మంచి పనే అనిపించినప్పటికీ అందులో జీవం ఉండదు, అందులో శక్తి ఉండదు.
ప్రభువా, నీతో కలిసి నీ సహవాసంలో మేము చేసే ప్రతి పని, ప్రతి అడుగు, ప్రతి మార్గం నీవు సరళం చేస్తావు. నీ ఆలోచన ఇచ్చి నడిపించే దేవుడు, నడవలసిన మార్గాన్ని బోధించే దేవుడు, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఏ ప్రాబ్లం ఎలా సాల్వ్ చేయాలి, ఎవరిని ఎలా ఎదుర్కోవాలి, ప్రతి శ్రమగల, శోధన గల, ఇరుకుగల పరిస్థితుల నుంచి విచారంతో, తొందరతో కలవరపడుతున్న నీ బిడ్డలను మీరు దర్శించండి. మార్త ఎంత, మరియ ఎంత నెమ్మది కలిగి ప్రశాంతంగా నీ పాదాల యొద్ద కూర్చుందో, అటువంటి అనుభూతి, అటువంటి అనుభవం, అటువంటి సహవాసం నీ ప్రియ బిడ్డలకి అనుగ్రహించమని, ఆశీర్వదించమని, నీ బిడ్డలకు కలిగిన ప్రతి తొందరగల పరిస్థితుల నుంచి యేసు శక్తి కలిగిన నామములో విడుదలను అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.